రమణమూర్తి గారు, అదేవిధంగా జేఏసీ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రం అంతా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా, అదేవిధంగా సెయిల్లో మెర్జ్ చేయాలని చెప్పేసి అని పలు డిమాండ్లతో ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఒక పక్క స్టీల్ ప్లాంట్లో పర్మనెంట్ ఎంప్లాయీస్ మీద దాడి జరుగుతూనే ఈ మధ్య కాలంలో కాంట్రాక్ట్ కార్మికుల మీద కూడా విపరీతమైన దాడి జరుగుతుంది. దాంట్లో భాగంగానే సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ఎటువంటి నోటీసులు లేకుండా, కాంట్రాక్టులకు కానీ ఇంజనీరింగ్ ఇన్ఛార్జ్ కానీ ఎటువంటి నోటీసులు లేకుండా నాలుగు వేల రెండు వందల మంది కార్మికుల్ని తొలగించడం జరిగింది. రాత్రి రాత్రే మొత్తం కార్మికులందరూ కూడా ఈడీ వర్క్స్ ముట్టడి చేసి సమస్య పరిష్కారం అయ్యేదాకా కార్మికులందరూ నిలబడి ఉన్నారు. కాబట్టి రాత్రికి రాత్రే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, ప్రభుత్వాలన్నీ కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి మళ్ళీ ఉదయాన్నే విధుల్లో తీసుకోవడం జరిగింది. ఆ క్రమంలోనే ఆర్ఎల్సీ గారి సమక్షంలో ఖచ్చితంగా రాసిచ్చారు, మరలా కాంట్రాక్ట్ కార్మికులు ఎవరిని తొలగించం, పూర్తి స్థాయిలో ఉత్పత్తిలో భాగస్వామి అయి ఉన్నారు. ఈరోజు ఉత్పత్తి స్టీల్ ప్లాంట్ ఉత్పత్తిలో కీలకంగా భాగస్వాములు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా తొలగించమని చెప్పేసి అని ఆర్ఎల్సీ గారి సమక్షంలో చెప్పడం జరిగింది. కానీ మరలా చెప్పిన తర్వాత నాలుగు రోజుల క్రిందట ఈ రెండు వేల ఐదు వందలు దాని తర్వాత ఏమొచ్చి మ్యాన్ పవర్ తగ్గిస్తామని చెప్పేసి అని చెప్పడం జరిగింది. వెంటనే కొన్ని డిమాండ్ల మీద ఏడు డిమాండ్లు పెట్టి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖున సమావేశం ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి ఏవైతే మీరు సమావేశం చెప్పారో ఈ రెండు వేల ఐదు వందలు తొలగించాం, మ్యాన్ పవర్ను కూడా తీయమని చెప్పి ఆర్ఎల్సీ గారి సమక్షంలో మినిట్స్ రాసుకోవడం జరిగింది. మరలా పదకొండో తారీఖున సమావేశం ఏర్పాటు చేశారు. ఈ లోపలే రెండు వందల నలభై మూడు మంది కార్మికుల్ని యథావిధిగా తొలగించారు. ఒక కాంట్రాక్ట్ కార్మికులు తొలగించాలంటే ఖచ్చితంగా కాంట్రాక్ట్ నోటీస్ ఇవ్వాలి. అక్కడ పనిచేస్తున్నటువంటి ఇంజనీరింగ్ ఇన్ఛార్జ్ ఏదైతే పని చెప్తారో ఆ ఇంజనీరింగ్ ఇన్ఛార్జ్ కాంట్రాక్టర్కి ఈ వర్కర్ పని చేయట్లేదు, ఈ కార్మికుడు ఇర్రెగ్యులర్ గా రావడం లేదు, లేకపోతే ఈ తాలూకా పరిపక్వత్వం బాగాలేదు కానీ చెప్పేసి ఒక నోటీస్ ఇవ్వాలి. అటువంటి నోటీస్ ఏమీ లేకుండా అటు ఇంజనీరింగ్ ఇన్ఛార్జీలు కానీ అటు హెచ్ఓడీలు కానీ తెలియకుండా హెచ్ఆర్ డిపార్ట్మెంట్ ఎవరికి నచ్చినటువంటి లిస్టు వాళ్ళు తీసేశారు. ఆ లిస్టులో ఇప్పుడు తీసినటువంటి రెండు వందల నలభై మూడు వందల లిస్టులో చాలా మంది స్టీల్ ప్లాంట్కి కావలసినటువంటి కార్మికులు, ఐవీఆర్ వెల్డర్లు ఉన్నారు, అదేవిధంగా మిల్రేట్ పెట్టర్లు ఉన్నారు, ఫ్యాబ్రికేటర్లు ఉన్నారు. హెచ్ఆర్ వాళ్ళకి ఆ లిస్టు తెలియదు కాబట్టి బలుగ్గా వర్క్ ఆర్డర్లు తెచ్చి ఆ వర్క్ ఆర్డర్ల ప్రకారంగా ఒకటో నెంబర్ ఒకరు, మూడో నెంబర్ ఒకరు అయితే ఇలా తీశారు. దీనివల్ల ఈ రోజు ప్లాంట్ లో నైపుణ్యత కలిగినటువంటి కార్మికులు కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. మరలా సమావేశం పెట్టిన పెట్టిన తర్వాత వీళ్ళని పదిహేనో తారీఖు లోపల రిస్టోర్ చేస్తానని చెప్పేసి అని ఆర్ఎల్సీ గారి సమక్షంలో మళ్ళీ చెప్పడం జరిగింది. దాంట్లోనే ఎవరైతే కాంట్రాక్ట్ కార్మిక సంఘాల తరపు నుంచి నాయకత్వం వహిస్తున్న నాయకుల్ని, పర్మనెంట్ ఎంప్లాయీస్ తాలూకు తాలూకు నాయకుల మీద కూడా నోటీసులు కూడా తొలగించడాలు చేస్తున్నారు. ఈ రోజు ఖచ్చితంగా మేము మళ్ళీ చెప్పాం, పదిహేనో తారీఖు లోపల కానీ ఈ రెండు వందల నలభై మూడు మందిని కానీ మీరు రిజిస్టర్ చేయకపోతే ఖచ్చితంగా మేము మళ్ళీ సమ్మెకు కూడా వెళ్ళిపోతామని చెప్పడం జరిగింది. ఎందుకంటే సమ్మెకి నోటీస్ ఇవ్వడం జరిగింది ఆల్రెడీ.
ఈ సమ్మెలో ఖచ్చితంగా, ఎందుకంటే మాకు సమ్మె కొత్త ఏం కాదు, రెండు వేల ఐదులో కూడా పదహారు రోజులు మూడు వందల కోసం మొత్తం కాంట్రాక్ట్ కార్మిక సంఘాలన్నీ కలిపి పర్మనెంట్ ఎంప్లాయీస్ యూనియన్ సహకారంతో సమ్మె చేసి మూడు వందల రూపాయలు సాధించుకోవడం జరిగింది. కానీ ఈ రోజు పరిస్థితి దారుణంగా ఉంది. ఈ రెండు వందల నలభై మూడు మంది కాదు, మేము కూడా యూనియన్లు చెప్పాం, ఇర్రెగ్యులర్ ఎవరున్నారు, లేకపోతే డ్యూటీలు రావట్లేదా, అటువంటి వాళ్ళు ఎవరన్నా మీరు ఐడెంటిఫై చేయండి. దాన్ని కూడా మేము యూనియన్స్ ఎవరు కూడా డ్యూటీ సమయం రాకపోయిన వాళ్ళు మేము ఎవరు సపోర్ట్ చేయం. కానీ మీరు అర్ధాంతరంగా ఎటువంటి నోటీస్ లేకుండా తీసుకోమనే పద్ధతి ఉండదని చెప్పాం. మరి పదిహేనో తారీఖు లోపల కానీ ఎట్టి పరిస్థితుల్లో కానీ రీస్టోర్ చేయకపోతే మళ్ళీ ఇరవై ఆరో తారీఖున ఆర్ఎల్సీ గారి దగ్గర మళ్ళీ చర్చలు ఉన్నాయి. ఆ చర్చల్లో కూడా ఎటువంటి కొనసాగకపోతే అప్పుడు కార్యక్రమాలు కూడా మొదలు పెట్టాం. ఈడీ వరుస ముట్టలు కానీ అదేవిధంగా పాదయాత్రలు ఇవన్నీ కూడా మేము ప్రణాళిక చేశాం. ఆ ప్రకారంగా మేనేజ్మెంట్ కానీ పిలిచి ఏమైనా చర్చలు జరగకపోతే ఖచ్చితంగా మేము మరొక సమ్మెకి నిర్బంధ సమ్మెకి వెళ్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.